Welcome to P M seven Politics. Sirmaur జిల్లాలోని రోంహాట్ ప్రభుత్వ సీనియర్ సెకండరీ పాఠశాల ప్రిన్సిపల్ జారీ చేసిన ఒక చెక్కు ప్రస్తుతం వైరల్ అవుతోంది. కారణం ఏంటంటే ఆ చెక్కుపై ఉన్న విచిత్రమైన స్పెల్లింగ్ తప్పులు. సెప్టెంబర్ ఇరవై ఐదున ఏడు వేల ఆరు వందల పదహారు రూపాయల చెక్కును జారీ చేశారు. కానీ మొత్తాన్ని పదాల్లో రాసేటప్పుడు ఇలా తప్పులు చేశారు. Seven బదులు Seven, Thousand బదులు Thursday, Hundred బదులు Harendra, Sixteen బదులు Sixty. ఈ తప్పుల కారణంగా బ్యాంక్ చెక్కును అంగీకరించకుండా తిరస్కరించింది. చెక్కు ఫోటో బయటకు రాగానే అది క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్ అయింది. కొందరు దీన్ని చూసి మీమ్స్ చేస్తూ నవ్వుకున్నారు. మరికొందరు మాత్రం ఒక ప్రిన్సిపాల్ నుంచే ఇలాంటి తప్పులు రావడం ఆందోళన కలిగించే విషయమని వ్యాఖ్యానిస్తున్నారు. ఈ సంఘటన చిన్న పొరపాట్లా కనిపించినా విద్యా ప్రమాణాలపై సీరియస్ చర్చకు దారితీస్తుంది. పాఠశాలల్లో ఇంగ్లీష్ బోధనా స్థాయి, అధికారిక పత్రాల పరిశీలనలో జాగ్రత్త లోపం, ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న లోపాలు, ఇలాంటి అంశాలపై మరలా చర్చ మొదలైంది. తరువాత చెక్కును సరిచేసి మళ్లీ జారీ చేసినట్లు సమాచారం. కానీ ఈ సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక పెద్ద చర్చకు కారణమైంది.